పుణ్యం వస్తుంది సార్. ఇంతమంది పేదవాళ్ళకి స్థలాలు ఇచ్చారంటే పుణ్యం వస్తుంది సార్ మీకు. ఎంతో మంది పిల్లల్ని ఇంటి పెళ్లిళ్ళు చేయనా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. ఇంటి బాటలు కట్టుకుంటారు, పెళ్లిళ్ళు చేయాలి, పిల్లలకి చదివించుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్. తీసుకొని సార్, మీకు మీరు అమలు చేయాలని మేము మహిళా సమాఖ్య మేము డిమాండ్ చేస్తున్నాం సార్. Thank you.
నిరుపేదలకు ఇల్లు లేనటువంటి, ఇంటి స్థలాలు లేనటువంటి నిరుపేదలందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు ఇస్తాం, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు ఇస్తామని చెప్పి ఇల్లు నిర్మించుకున్న వాళ్ళకు కూడా ఐదు లక్షలు ఇచ్చే బాధ్యత మాదని చెప్పినటువంటి కూటమి నేతలు పురంధేశ్వరి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ మీరు హామీలు ఇచ్చి వాగ్దానం ఇచ్చి వాళ్ళ అధికారంలోకి రావడం జరిగింది. మీరు అధికారంలోకి వచ్చి దాదాపు మూడు వందల అరవై ఐదు రోజులు కావస్తున్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి హామీలను ఏ మేరకు మీరు నెరవేర్చారని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తాం. అదే సందర్భంలో కనీసం ఒక విలేజ్ లోనైనా పేద ప్రజలకు ఇల్లు స్థలాలు ఇచ్చారా, లేకుంటే ఒక పట్టణంలో అయినా మీరు ఇచ్చిన వాగ్దానం మేరకు ఇంటి స్థలాలు ఇచ్చారని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తాం. అదే సందర్భంగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇచ్చారని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. అదే సందర్భంగా సూపర్ సిక్స్ పథకాలను ఇవాళ ప్రవేశపెట్టారు. ఈ సూపర్ సిక్స్ మొత్తం కూడా కేవలం ఒక సిక్స్ మాత్రమే మీరు అమలు చేశారు. మిగతా ఐదు సిక్స్ ని మీరు సిక్స్ గా గాల్లో కొట్టడం జరిగింది. కాబట్టి ఆ సూపర్ సిక్స్ కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఎమ్మెల్యే నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ ఉన్నటువంటి నందవరం మండల తహసీల్దార్ గారు, మీరు పేద ప్రజలు ఎవరైతే అర్హులు ఉన్నారో మీరు అర్జీలు పెట్టుకోండి, మీకు స్థలాలు చూపిస్తామని చెప్పి పేపర్ ప్రకటన ఇప్పడం జరిగింది. మన పక్కన ఉన్నటువంటి గోనెగండ్ల తహసీల్దార్ గారు కూడా మీరు అర్జీలు పెట్టుకోండి, పేదవాళ్ళు అర్హులైన వాళ్ళు కూడా మీకు ఇండ్లు చూపిస్తామని చెప్పడం జరిగింది. అదే సందర్భంలోనే కలెక్టర్ మన శనివారం రోజు కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మొత్తం కమిషనర్లను, తహసీల్దార్లు అందరూ కూర్చోబెట్టుకుని మీరు అర్జీలు పెట్టించుకోండి, అర్జీలు పెట్టండి, అర్హులైన వాళ్ళు కూడా చూపించాల పద్ధతిలో కలెక్టర్ గారు స్పందించి చెప్పడం చెప్పినప్పటికి కూడా కానీ ఈ ఎమ్మెల్యే మండల తహసీల్దార్ మారు స్పెషల్ అధికారిగా ఉన్నారు. ఎవరు చెప్తే ఆయన మాత్రం వినడం లేదు. ఆయన చెప్పిందే వేదవాక్యమైనట్లు ఇప్పటి వరకు కూడా కనీసం అర్జీలు పెట్టుకోవడం చెప్పినటువంటి పాపాన కూడా ఈ తహసీల్దార్కి లేదని చెప్పి సందర్భంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ తహసీల్దార్ ఇరవై నాలుగు గంటలు బై సెవెన్ మాదిరిగా మీరు పనిచేస్తున్నారా, లేకపోతే మీరు కనీసం తినడానికి కూడా మీకు ఓపిక లేదా, మంచి నీరు తాగడానికి కూడా మీకు ఓపిక లేదా, కనీసం పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఇవాళ తహసీల్దార్ గా ఉన్నారంటే మేము షేమ్ గా ఫీల్ అవుతున్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి మేము అడుగుతున్నాం. కాబట్టి ఆ వైపున మీరు కూడా పేపర్ స్టేట్మెంట్ ఇస్తే చాలా మందికి తెలుస్తుంది. మీరు మెజిస్ట్రేట్ మెజిస్ట్రేట్ వారు, మీరు తహసీల్దార్ వారు కాబట్టి మీరు చెప్పేదే బ్రహ్మ వాక్యంగా అవుతుంది. కాబట్టి వెంటనే మీరు స్పందించి పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి, దరఖాస్తు చేసుకోండి అని చెప్పి సందర్భంగా మేము తహసీల్దార్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ఎంతమంది వచ్చారో అందుకు మూడొందల మంది సమీకరణ పేద ప్రజలందరూ కూడా సమీకరించి పెద్ద ఎత్తున తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని సందర్భంగా ఎంఆర్ఓ గారికి సూచిస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.